ఏమంటాం కాంగ్రెస్ ఏమంటాం హార్డ్ కోర్ కార్యకర్తని రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయితే సగటు జనం ఎట్లా ఎంజాయ్ చేస్తారో అట్లా ఎంజాయ్ చేసే ఒక తీన్మార్గా అట్లా ఉంటా.
హార్డ్ కోర్ కాంగ్రెస్, హార్డ్ కోర్ కార్యకర్త అంతే.
అంటే మీన్స్ అప్పటి వరకు ఇప్పుడు ఏంటి నేను నాకేదో పొజిషన్ వచ్చేంత వరకు
కానీ ఒకటి ఇప్పుడు తీన్మార్ మల్లన్న అయిపోయారు, ఆయన కూడా ఎమ్మెల్సీ అయ్యాడు.
యా
సో ఇప్పుడు ఎవరికైనా నిజంగా చెప్పండి, మనం ఇంతసేపు మాట్లాడుకుంటున్నామనంటే మనిషి లోపల ఒక రకమైన బాధ ఇది ఉంటుంది, ఒక రకంగా ఇది అలాంటిది ఏమి కూడా మీ దగ్గర ఏం లేదా, మీకు ఎక్కడా లేదా?
లే తీన్మార్ ఒక మాట విన్ను, నాకు మంచి పొజిషన్ వస్తుంది భవిష్యత్తులో, మీరు చూస్తారు, అది ఇప్పుడు చెప్పాల్సిన అవసరం లేదు, అది ఉంటుంది, నాకు ఆ కాన్ఫిడెన్స్ ఉన్నది.
ఓకే గుడ్, అది కావాలనే అందరు కోరుకుంటారు.
ఇంకోటి అది రాకపోయినా అనే ఆలోచననే ఉండదు. కానీ ఇప్పుడు ఎగ్జాంపుల్ తీన్మార్ మల్లన్న చెప్పి ఎంత కష్టపడ్డాడో మీకు తెలుసు వ్యక్తిగతంగా.
ఉండదు. ఎస్ Yes
Not even reporting, not even మీడియాని మేనేజ్ చేయడం కాకుండా వ్యక్తిగతంగా కూడా చాలా కష్టపడ్డాడు. జనం ఇట్లా జనంలోకి పోగానే హత్తుకున్నారు, ఎంతమంది పోటీ ఉన్నా.
ఎస్ అవును
కష్టపడింది లీడర్లు అయ్యేటోళ్ళకు లీడర్లుగా గుర్తింపే రాదు.
అవును, కరెక్ట్ అది.
ఇప్పుడు కొంతమంది యాక్సిడెంటల్ ఎమ్మెల్యేస్ అవుతారు, ఇమీడియట్గా వస్తారు అయిపోతారు, అది అక్కడికే.
అవును.
సో కొంతమంది కష్టపడ్డా రాదు, లైక్ మీ. అట్లని చెప్పి నన్ను జనం ఏం తక్కువ చేయరు, పార్టీ ఏం తక్కువ చేయదు. కానీ వెనెవర్ నీ ఎఫర్ట్స్ అన్నీ ప్రజల కోసం పెడతావు, నేను ఇంతసేపు ఏం చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నా అంటే, తాత్కాలిక రాజకీయ ప్రయోజనాలకు వచ్చే ఎవరైనా సరే అది తాత్కాలిక ఉపశమనం మాత్రమే.
ఓకే,
నిరంతరం ప్రజాసేవ కోసం తన లైఫ్ను పెట్టుబడిగా పెట్టాలనుకుంటే వాళ్ళ లైఫ్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు రేవంత్ అన్న పోరాటం కూడా నేను అఫ్కోర్స్ నాకు ఎమ్మెల్సీ ఎమ్మెల్యే కాంచి నాకు కొంత తను వ్యక్తిగతంగా తను పడ్డ ఇబ్బందులు కూడా తెలుసు కాబట్టి అంత కసిగా కొట్లాడడం వలన ఇలా నెంబర్ 1 స్థానానికి వచ్చింది.
నో డౌట్, అది కరెక్ట్.
దేశంలో యంగెస్ట్ సీఎం, రేపు పార్టీ జాతీయ పార్టీ, ఎన్నో అవకాశాలు ఉంటాయి.
ఎస్.
అట్లనే అది మోడల్గా తీసుకుంటాను నేను ఎప్పుడు కూడా. 2-3 సార్లు చాలామంది అన్నారు, దయాకర్ నువ్వు పోరాడుతావు కానీ దాన్ని కన్సాలిడేట్ చేసుకోవు, దాన్ని పదవి వైపు మలుపుకోవు అని. అంటే పదవి వైపు మలుపుకోవడం కాదు, 2 సార్లు మంచి అవకాశాలు ఇచ్చింది, ప్రజలు నన్ను గెలిపించినా గెలవలేకపోయినా, అది కుట్రల, సమ్టైమ్స్ డైవర్షన్స్, ఇవన్నీ నేను పట్టించుకోను.
గెలిపించు, అది కరెక్ట్.
ఎందుకంటే నిరంతరం పని చేసుకుంటూ పోవడమే నా లక్ష్యంగా పెట్టుకుంటా. ఫర్ ఎగ్జాంపుల్ నాకంటే వెనకొచ్చిన వాళ్ళు, మీరు టీఆర్ఎస్లో కూడా చూసిండ్రు కదా, మూమెంట్లో ఉన్న వాళ్ళు ఎమ్మెల్యేలు అయినరు, మంత్రులు అయినరు.
చాలామంది మంత్రులు అయ్యారు,
మీరు అన్నట్టుగా అబ్బా నేను కూడా అయిపోతే బాగుండు కదా అన్నట్టుగా ఉంటాయి కదా, మామూలుగా మానవ కోరికలు ఉంటాయి.
ఉంటుంది. అవును,
బట్ నాకు అంతకంటే ఎక్కువ నాకు నిరంతరం పార్టీతో ఉండాలనేది వ్యక్తులను చూసి కొంత ఇన్స్పైర్ అవుతా.
పార్టీతో ఉండాలన్నా
ఫర్ ఎగ్జాంపుల్ గద్దర్ అన్న ఉన్నాడు, తన ఎండ్ ఆఫ్ the life కూడా ఏ సింగిల్ పోస్ట్ కూడా తీసుకోలేదు కదా, కానీ గద్దర్ని సమాజం నుంచి తీసేయగలుగుతావా?
ఎస్ తీసుకోలేదండి, లేదు అస్సలు.
అట్లా చాలామంది ఉంటారు. అట్లని చెప్పి ఒకటి ఇప్పుడు సాక్రిఫైయర్ అయిపోతా అనేది కాదు. ఇప్పుడు సోనియా గాంధీ గారు ఉన్నారు, ఒక అవకాశం ప్రధానమంత్రి అవడానికి వచ్చింది, కాలే.
కానీ ఆవిడ కాలేదు.
అక్కడ ఉన్న రాజకీయ పరిస్థితులు వాటెవర్.
అవును.
కానీ ఏ రోజు ఆమె నేను ప్రధానమంత్రి కాలేదని ఫీల్ కాదు. ఇప్పుడు వాళ్ళు దేశం కొరకు ప్రాణాలు ఇచ్చిన కుటుంబం ఎంత త్యాగపూరితంగా ఉంటాయి. బయట కూడా కమ్యూనిస్టులు నేను చూస్తుంటా కదా, వాళ్ళు నిరంతరం పని చేస్తారు, కించిత్ సమాజం నుంచి ఆలోచించరు. వాళ్ళని చూసి ఎదుగుతున్న వాడిని కాబట్టి అది కొంత ఉంటుంది. అఫ్కోర్స్ ఈ మధ్య ఎక్కువ జర బుద్ధుడు పరిచయం అయిపోయి మరి ఏంది సర్వసంగ పరిత్యాగం ఇట్లాంటివి వచ్చి ఏదో నిర్వేదానికి పోతున్నారు కొంతమంది.
వద్దులే. అవును సార్, ఇదైపోయి. అవును.
కాదు, మనం కాన్స్టాంట్గా ప్రజల కోసం పోరాడాలనుకున్నప్పుడు పదవులే వేదికలుగా కాకుండా మనం మనల్ని ఎంపవర్ చేసుకుంటూ కూడా పోవచ్చు అనేది ఒక చర్చ.
రైట్. ఓకే.
ఈ 9 నెలలు ఇట్లా చేయబట్టి నేను ఇదంతా మీకు చెప్పాల్సి వస్తున్నది.
అవును.
రేపు ఒక పోస్ట్ ఏదన్నా వచ్చింది అనుకోండి, తర్వాత దాంతో ఎట్లా చేయాలనేది ఆలోచన ఉంటుంది.
అసలు అక్కడ అడగంగా దాని గురించి అది కరెక్ట్.
దాని తర్వాత రేదు మళ్ళీ పోతుంది,
కానీ addanki dayakar మీద ఉన్న ప్రధాన అపవాదం ఏంటంటే అసలు నియోజకవర్గ ప్రజలు ఏనాడు సరిగ్గా పట్టించుకోవడం.
పోలేదు వాస్తవం కదా అది.
ఎందుకని? ఎందుకు?
ఇంకా అక్కడున్న స్థానిక పరిస్థితులు లేకపోతే దయాకర్ అంటాడు. ఇప్పుడు ఎవరి కాన్స్టిట్యున్సీ వాళ్ళకు ఉంటుంది, నా కాన్స్టిట్యున్సీ నాకు మాత్రమే లేదు, నాకు మాత్రమే లేదు, చాలామందికి ఉన్నది అది.
అదే అంటున్నాను.
సో దాన్ని నేను ఇక గతాన్ని తవ్వుకోలేక కాదు, గతాన్ని అనుకోని కూడా లాభం లేదు.
తవ్వుకోలేరు.
పోలేకపోవడానికి కారణాలు అందరికీ తెలుసు, దానికి సంబంధించిన సమస్యలు తెలుసు.
ఎక్కడా చెప్పలేదా కారణాలు ఏంటనేది మెయిన్గా?
అవసరం ఏముంది? నేను వాస్తవానికి నేను కాంగ్రెస్ పార్టీకి వచ్చిన దయాకర్ను ఒక ఎమ్మెల్యే అవకాశం ఇవ్వాలనుకున్నది పార్టీ. ఎట్ ఏ టైం తీసుకుపోయి తుంగతుర్తిలో నిలబెట్టిండ్రు.
ఎస్.
ఈక్వల్గా వచ్చినాం, కిషోర్ గెలిచిండు, నేను ఓడిపోయినా.
అవును, కిషోర్ గెలిచాడు. అవును.
తర్వాత అప్పుడు ఫస్ట్ టర్మ్ బాగానే నియోజకవర్గంతో ఉన్నప్పటికి కూడా సెకండ్ టర్మ్ ఓడిపోయేసరికి అక్కడ గ్రూప్లో పంచాయతీలు ఎక్కువైపోయినాయి. నేను ఒక గ్రూప్గా ఉండడానికి ఏమి ఇష్టపడను నేను, ఎందుకంటే నేను గ్రూప్గా ఎదగలేదు కాబట్టి. నేను ఏమంటాం, నేను యూనివర్సల్గా ఎదిగినోని. మూమెంట్లో నేను అందరి వాడిగా ఉన్నాను, ఒక కాంగ్రెస్ కమ్యూనిస్టో లేకపోతే బీజేపీ అని అన్ని పార్టీలు నన్ను ఎక్కువ గౌరవించేది.
అవును. లేదు లేదు లేదు, అన్ని పార్టీలతో. అవును.
ఇక్కడికి వచ్చే వరకు లిమిటేషన్స్తో ఉన్నది పార్టీ.
ఎస్.
సో ఆ లిమిటేషన్స్లో నేను ఫిక్స్ కాలేను. ఎవరు పీసీసీ అయితే వాళ్ళు నా లీడర్ ఇక్కడ, ఎవరు ఏఐసీసీ ప్రెసిడెంట్ అయితే వాళ్ళు అక్కడ నా లీడర్.
అంతే. వాళ్ళు అక్కడ.
ఇప్పుడు ఖర్గే గారు ఉన్నారు, బట్ మోర్ దాన్ that వాళ్ళు ముగ్గురు మీద ఎప్పుడు నాకు ఎఫెక్షన్ ఉంటుంది, ముగ్గురు గాంధీల మీద.
ఎస్.
మేజర్గా సోనియా గాంధీ గారి మీద, తర్వాత రాహుల్ గాంధీ గారి మీద. ఈ మధ్య ప్రియాంక గాంధీ గారు వచ్చిండ్రు, ఎక్కువ నేనేం పరిచయం లేదు కానీ తెలుసు దయాకర్ అనేటోడు ఒకడు ఉన్నాడు అక్కడ కొట్లాడుతానని. సో వాళ్ళ పట్ల ఒక మంచి అభిప్రాయం ఉంటుంది. లీడర్లుగా పార్టీ ఎవరిని డిసైడ్ చేస్తే వాళ్ళతో ఉండడమే.
ఎస్.
ఇప్పుడు నేనంటే పడని ఏ వ్యక్తి